ప్రేమించి వాడుకున్నాక ఏ రాశి వారు ఎలా ప్రవర్తిస్తారో తెలుసా? మేషరాశి. ఈ రాశివారు తాము ప్రేమించిన వారిని వదిలేసి వెళ్ళిపోవాలి, మోసం చేయాలి అనుకున్నప్పుడు వారితో గొడవపడటం, వాదించడం మానేస్తారు. ఏది చెప్పినా మౌనంగా ఉండిపోతారు. వృషభ రాశి. ఈ రాశివారు గట్టిగా వాదిస్తారు. మిమ్మల్ని గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నిస్తారు. వారు సంభాషణ, మానసిక స్థితిని మార్చడానికి ప్రయత్నిస్తారు. గొడవ పెట్టుకుని మరీ వాదించి వారే విజయం సాధిస్తారు. మిథున రాశి. ఈ రాశివారు కూడా గట్టిగానే వాదిస్తారు. తర్వాత మిమ్మల్ని ఒప్పిస్తారు. వారు చాలా వింతగా ప్రవర్తిస్తారు. చాలా ఆలస్యంగా వారు మిమ్మల్ని వదిలేస్తున్నారనే విషయం మీకు తెలుస్తుంది. కర్కాటక రాశి. ఈ రాశివారు తమ పార్ట్నర్ని వదిలేయాలి అనుకుంటే ఆ విషయాన్ని నిర్మోహమాటంగా వారికి చెప్పేస్తారు. వెంటనే వదిలేసుకుని వెళ్ళిపోతారు. సింహరాశి. ఈ రాశివారు చాలా తెలివిగలవారు. వీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని వదిలేసి వెళ్తున్నారనే విషయం కూడా మీకు తెలియదు. మీరు రియలైజ్ అయ్యేసరికి జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోతుంది. కన్యారాశి. ఈ రాశివారు నిజాన్ని దాచడంలో సిద్ధహస్తులు. వారు అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తారు, కానీ చివరికి మీకు నిజం చెబుతారు. తులారాశి. ఈ రాశివారు మీరు అడిగే ప్రశ్నల నుండి తప్పించుకుంటారు. మీరు మొదట అడిగిన వాటిని మరచిపోయేలా చేస్తారు, కానీ వారు చివరికి మీకు తెలియజేస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశివారు మోసం చేయడంలో ఫుల్ టాలెంట్గా ఉంటారు. అయితే ఆ విషయాన్ని ఎప్పటికోగాని మీ ముందు బయటపెట్టరు. ధనుస్సు రాశి. ఈ రాశివారు మోసం చేసే సమయంలో బాగా తడపడతారు. వీరు చాలా తొందరగా దొరికిపోతారు. ఏవేవో కథలు చెప్పి నమ్మించడానికి ప్రయత్నిస్తారు. మకర రాశి. ఈ రాశివారు మోసం చేస్తారు, కానీ దానిని దాచడం వీరికి రాదు. దాచడానికి ప్రయత్నిస్తారు, కానీ దొరికిపోతారు. కాబట్టి వీరిని కనిపెట్టడం చాలా సులభం. కుంభరాశి. ఈ రాశివారు చేయాల్సింది మొత్తం చేసేస్తారు, కానీ తాము అబద్ధం చెబుతున్నామనే విషయాన్ని మాత్రం అస్సలు అంగీకరించరు. మహాముదురులు. మీనరాశి. ఈ రాశివారు వాళ్ళు నవ్వుతూ అవసరమైతే కప్పిపుచ్చుకుంటారు, కానీ తప్పు అని తెలిసినప్పుడు వారు వాదించరు.